వెనక్కి పెట్టు కొద్దిగా, వెనక్కి పెట్టు. వెనక్కి పెట్టి.
అన్నా, కొంచెం వెనక్కి పెట్టనా? పద పద పద.
అన్న ఫ్లాష్ పక్కన పెట్టానా నువ్వు? రారారు ట్రైబెడ్ లోగో ఎక్కడ ఉంది? Logo logo
నువ్వు దింపనా?
రంగా రంగా.
అందరికి కూడా తెచ్చాను సార్. స్టూడెంట్గా. సంతోషంగా ఉంది సార్. అసలు మమ్మల్ని సిఆర్డీ ఎంత ఇబ్బంది పెట్టిందని మీకు తెలుసు. మాకు సంతోషంగా ఉంది. ప్రతి పాయింట్ మీకు తెలుసు సార్కి అన్ని విషయాలు తెలుసు అండి. రైతులు మా అందరం సార్ రావటం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. అప్పుడు ల్యాండ్ పూలింగ్ తీసుకున్నప్పుడు కానీ ప్రతి విషయం సార్.
అయిపోయినాయి. 5 నిమిషాలే కదా.
ఎంతమంది ఉన్నారు సిఐడీలు? మీరు దేంట్లో ఉన్నారు? మీరు దేంట్లో ఉన్నారు?
జేడీగా సిడిఎం యాప్స్లో
సిఐడి.
ఈ 2 కర్నూలు
కిందేసిన కాగితాలు ఎత్తుకెళ్ళాలి.
2 నిమిషాలు.
ఫార్మర్స్ ఎక్కడున్నారు?
రండి గోపాలం, కలిసి ఇటు రండి, ఇక్కడ కలవండి, సార్ని కలవండి. ఇక్కడే మాట్లాడతారు, ఇక్కడే మాట్లాడతారు. ఉండండి, వాళ్ళు లేరు, మిగిలిన లేరు, మన వాళ్ళు
పైకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు అసలు కారు వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారండి. మన వాళ్ళు వచ్చారండి, అయిన వాళ్ళు వచ్చారు, అయిన వాళ్ళు
నువ్వే పిలిచిరాబో, నువ్వే పిలిచిరాబో, నువ్వే తొందరగా పిలిచి. ఒక్క నిమిషం, ఆ రైతులు రమ్మని.
అందరు వాళ్ళు మిగిలిన వాళ్ళు అర్జెంటుగా రండి లోపలికి, ప్రెస్ మీట్ పెడతాం. మొన్నే ముందు పిలిచాడు, ప్రెస్ మీట్ పెడుతున్నారు, మన ఉండమన్నాడు ఆయన వెనకమాల, రండి అర్జెంటుగా లోపలికి ఆపాడు దానికోసం.
పర్వాలేదు, ఆ మంత్రాలయం ఇబ్బంది లేదా? వాళ్ళని కొద్దిగా చిన్నగా చదవమను మంత్రాలు కొద్దిగా.
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఓకే. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను మున్సిపల్ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు తీసుకొని సీట్లో కూర్చోవడం జరిగింది. అయితే ఈ యొక్క మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనది అమరావతి రాజధాని డెవలప్మెంటు, క్యాపిటల్ సిటీ. 217 చదరపు కిలోమీటర్లతో ఆ రోజు ఇక్కడ క్యాపిటల్ సిటీని డిజైన్ చేయటం జరిగింది. దానికి సంబంధించి 48,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవటం, వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు 9,000 కోట్ల రూపాయలు పేమెంట్స్ కూడా అప్పుడు పే చేసాం. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒకటే చెప్పారు, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో ఒకటి చేయాలని, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో ఒకటిగా ఉండాలి. ఒక డిజైన్లే కాదు, ఇక్కడ చేసే ప్రతి పని వల్ల ఆర్థికంగా రాష్ట్రం డెవలప్ కావాలి. ఇక్కడ ఏ యాక్టివిటీ చేసినా దానివల్ల రాష్ట్రంలో ఉన్న పాత జిల్లాలు 13 జిల్లాల్లో ఆర్థికంగా పెరగాలి, బిల్డింగ్లే కాదు. అలా యాక్చువల్గా డిజైన్ చేసాం. దానికి సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాం. నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ వాళ్ళకి డిజైన్ ఇచ్చి ఫైనల్గా వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. తర్వాత రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, ఈ ప్రాజెక్టులన్నీ టెండర్లు ఇచ్చాం. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ వాటిలో మెజారిటీ పార్ట్ కూడా కవర్ అయింది. అయితే అధికారుల కోసంగా హౌసెస్ షీర్వాల్ టెక్నాలజీలో దాదాపు 90% అయిపోయినాయి. మంత్రులకు కావచ్చు, సెక్రటరీలకు కావచ్చు, రకరకాల గ్రేడ్ అధికారులకు కావచ్చు చేసాం. అదేవిధంగా ఇవన్నీ చేయటానికి రైతులు, ఈరోజు నేను చెప్తున్నాను, రైతులు ఇక్కడ నా వెనకాల ఉండారు. 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రికి 34,000 ఎకరాలని ఒక చిన్న లిటికేషన్లో కూడా లేకుండా రాజధాని కట్టడానికి రైతులు ఇచ్చారు. అది మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇక్కడ ఒక మంచి క్యాపిటల్ డెవలప్ చేస్తాం అనే ఉద్దేశం తెచ్చారు. రాష్ట్ర రాజధానికి ఇచ్చారు. అట్లాంటి రాష్ట్ర రాజధాని యాక్చువల్గా గత ప్రభుత్వం పూర్తిగా నిర్విరామం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడి పూర్తిగా నాశనం చేశారు. రైతులకు ఇవ్వాల్సిన కౌలు గీవులు కూడా సరిగా ఇవ్వక వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు. ఏదేమైనప్పటికీ ప్రజలు ఈ అరాచక పాలన చూసి విసిగిపోయి ఈరోజు ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మళ్ళీ ఈ శాఖ నాకు ఇచ్చి, గతంలో ఈ శాఖ నిర్వహించావు, నీకు అనుభవం ఉంది, ఆ అనుభవంతో దీన్ని ప్రపంచంలో టాప్ 5 రాజధానులు ఒకటి చేయాలా, ఇక్కడ కట్టే రాజధాని వల్ల రాష్ట్రంలోని 13 జిల్లాల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి అని ఇచ్చారు. ఖచ్చితంగా నేను యాక్చువల్గా మంత్రిగా స్వీకరించినప్పటి నుంచి నేను స్టడీ చేస్తూ ఉన్నాను. గత అనుభవం 2014 నుంచి 19 దాకా నేను చేసిన స్టడీ అంటే అప్పుడు యాక్చువల్గా అమరావతి రాజధాని కట్టడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, ఒక దేశం కాదు, China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana, ఇట్లా అనేక దేశ విదేశాలు తిరిగి యాక్చువల్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ అనుభవంతో అధికారులతో అప్పుడు కూర్చొని డిస్కస్ చేసినప్పుడు కాంట్రాక్టర్లు, చిన్న కాంట్రాక్టర్లు కాదు, వాళ్ళంతా L&T, Shapoorji, mega, NCC ఇలాంటి పెద్ద పెద్ద కాంట్రాక్టులు, వాళ్ళందరితో కూడా అప్పుడు డిస్కస్ చేశాను. ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేసి గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని 2.5 సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. అయితే ఇవాళ నుంచి అధికారులతో కూర్చొని ఒక 10-15 రోజుల్లో ఒక క్లారిటీ తెచ్చుకొని ఆ క్లారిటీనే ప్రజలకు కూడా టైం బౌండ్, ఎప్పుడు లోపల చేస్తాం, ఎలా చేస్తాం, ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి, వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి, బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి, సెక్రటరియట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఖచ్చితంగా రైతు సోదరులందరికీ ఎవరైతే ఆ రోజు త్యాగం చేశారో 34,000 ఎకరాల ల్యాండ్ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది.
Sir, పాత మాస్టర్ ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్తారా, ఏమన్నా మళ్ళీ మార్పులు చేర్పులు?
Thank you. Same master plan ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా డీటెయిల్డ్గా స్టడీ చేసి చేసింది, అవసరం లేదు.
గత ప్రభుత్వంలో 1,00,000 కోట్ల రూపాయల వ్యయం చేయలేక మేము మూడు ముక్కలాట, మూడు రాజధానులు చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు 1,00,000 కోట్ల వ్యయం అవుతుందా అండి ఎస్టిమేటెడ్ కాస్ట్?
అంటే అక్కడ ఫేజ్ 1, ఫేజ్ 2 అండి. ఫేజ్ 1లో అది 48,000 కోట్ల రూపాయలు. ఫేజ్ 2 అంటే మెట్రో అవన్నీ, అంటే ఫ్యూచర్లో మెట్రో కావచ్చు, ఇటువంటివన్నీ చేయటానికి టోటల్గా 1,00,000 రూపాయలు, 1,00,000 కోట్లని యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసాం. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. మనం ఫస్ట్ ఫేజ్ 1 చేస్తే సిటీ మొత్తం అయిపోతుంది. తర్వాత ఇంకా మెట్రో లైన్స్, ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి మెట్రో వేయటం, వాటికి యాక్చువల్గా అయ్యే అమౌంట్ ఉంది.
సార్ sir
Sir,
narayana
మొదటి సార్ మంత్రి గారు సార్
2.5 ఇయర్లో ఫేజ్ 1 పూర్తి అవుతుందా?
2.5 ఇయర్స్లో ఫేజ్ 1 అవుతుందని గతం నేను చేసిన వర్క్, నా అనుభవాన్ని బట్టి యాక్చువల్గా అసెస్మెంట్కి వచ్చాను. అయితే అధికారులతో కూర్చొని కన్ఫర్మ్ చేస్తాం.
నారాయణ గారు, గత ప్రభుత్వం
సార్, ఇప్పుడు అసెంబ్లీకి ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కోసం మీరు ఫౌండేషన్ వేశారు. ఇప్పుడు ఆ స్టీల్ అవన్నీ తుప్పు పట్టిపోయినాయి, దాని పరిస్థితి అంతా ఇబ్బందికరంగా ఉంది. చాలా కాస్ట్ మళ్ళీ పెరిగేట్లుంది కదా, మరి ఎట్లా చేస్తారు?
అందుకేనండి అధికారులతో కూర్చొని టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, టెక్నికల్గా అంటే it is a technical issue. Technical ఇష్యూస్ని అధికారులతో సిఈలు, ఎస్సీలు, డిఈలు వాళ్ళతో కూర్చోవాలా, వాళ్ళతో డిస్కస్ చేయాలా, దాని ప్రకారం ముందుకు పోతాం.
నారాయణ గారు, గత ప్రభుత్వం అనేక కేసుల్లో వేయడం జరిగింది కోర్టులో, రైతుల తరపున కానీ ప్రభుత్వం తరపున కానీ.
సార్ సార్ మంత్రి గారు సార్
ఇవన్నీ కోర్టులో ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం తరపున వెకేట్ చేయిస్తారు సార్.
అంటే అన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తామండి. లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, లీగల్ డిపార్ట్మెంటు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ స్టడీ చేసి ఏం చేయాలో న్యాయం చేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
సార్ మంత్రి గారు సార్ మంత్రి గారు మొదటి సంతకం దేని మీద చేశారు? పట్టణాల్లో చెత్త పన్నుకు సంబంధించి గతంలో ఎత్తివేస్తామన్నారు, అలాంటి నిర్ణయం తీసుకుంటున్నారా ఎప్పటిలాగా? అది
ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. నిన్న నెల్లూరులో కొన్ని అన్నా క్యాంటీన్స్ కూడా విజిట్ చేశాను. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రివ్యూ ఉంది. ఇది అయిన తర్వాత ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్స్ దాని మీద సంతకం చేశారు, మొదటి సంతకం 5 సంతకాలు ఒకటి. అందువల్ల ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అధికారులకి ఆదేశించాను. వాళ్ళని రమ్మన్న రివ్యూ చేస్తున్నాను. రివ్యూ చేసి డెసిషన్ తీసుకొని దాని మీద ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక మాట చెప్పి ఇమీడియట్గా దాన్ని డేట్ ఫిక్స్ చేస్తాం. అందుకని ఇది కూడా అమరావతి క్యాపిటల్ సిటీకి సంబంధించి రోడ్లైనా, డ్రైన్స్ అయినా, బిల్డింగ్స్ అయినా, లేదు సెక్రటరియట్ 5 బిల్డింగ్లు 54 అంతస్తులు, 50 అంతస్తుల బిల్డింగ్లు అయినా, అసెంబ్లీ బిల్డింగ్ అయినా, మళ్ళీ అధికారులతోనూ టెక్నికల్ పీపుల్తోనూ కూర్చొని ఎన్ని రోజుల్లో పూర్తవుద్దో ఒక టెంటేటివ్ ప్లాన్ చేసి దాన్ని మళ్ళా రైతులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం జరిగి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
సార్ సార్ నారాయణ గారు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ క్వార్టర్స్ దాదాపుగా చివరి దశలో ఉన్నాయి. అవి పూర్తి చేసి అవి కేటాయించే అవకాశం ఉందా?
ఇప్పుడు మినిస్టర్స్ క్వార్టర్స్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దాదాపు అయిపోయినాయి. అయితే అక్కడ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, తర్వాత వేస్ట్ ఎనర్జీ అంటే వేస్ట్ క్లీనింగ్, వీటికి సంబంధించిన సిస్టమ్ అంతా చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ అంటే సివరేజ్ సిస్టమ్, దానికి ఎంత టైం పడుతుందో అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దాని ప్రకారం యాక్చువల్గా ముందే ప్రజలకు వివరిస్తాం. ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఒక టెంటేటివ్ డేట్ పెట్టుకొని ఆ టెంటేటివ్ డేట్ ప్రకారం ముందుకు పోవడం.
సార్ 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 మీరు మంత్రిగా ఉన్నారు
రాజధానిలో సామాగ్రి మొత్తం దొంగిలించారు, చాలా వరకు మొత్తం సామాగ్రి అంతా తరలిపోయింది. దాని మీద విచారణ చేస్తారా దొంగతనానికి సంబంధించి?
ఖచ్చితంగానండి. అంటే యాక్చువల్గా ఇప్పుడు రాజధానిలో రోడ్లు, డ్రైన్స్ చాలా వరకు కట్టారు, బిల్డింగ్స్ కట్టారు. దాంట్లో ఎంత డ్యామేజ్ జరిగిందో చూడాలా, ఆ డ్యామేజ్ ఎవరు చేశారో చూడాలా. దీని అంతటికీ ఒక యాక్చువల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దానికి ఒక యాక్షన్ ప్లాన్ చేసి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే వర్క్ చేయాలన్నా జరిగిన డ్యామేజ్ ఇప్పుడు ఆల్రెడీ చేసిన కాంట్రాక్ట్ ఏమంటానంటే నేను కంప్లీట్ చేశానండి, మీకు హ్యాండ్ ఓవర్ చేశాను అంటాడు. అక్కడేమో అది ఉండదు. మళ్ళా దాన్ని రెండోసారి పిలిస్తే రెండుసార్లు వీళ్ళు కావాలని చేశారని మళ్ళా ఉంటారు రెడీగా నెత్తిన మట్టేయటానికి. అందువల్ల ఈసారి జాగ్రత్తగా అవన్నీ స్టడీ చేసి ఏమేం డ్యామేజ్ అయినా అవన్నీ వీడియో చేసి రికార్డ్ చేసి దానికి ఒక కమిటీ వేసి అన్నీ చేసి దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
సరే, 2.5 ఏళ్ళు Sir sir sir
సిఆర్డిఏ ఎలా ఉంటుంది sir? CRDA situation CRDA activities ఎట్లా స్టార్ట్ చేస్తారు?
CRDA ఇవన్నీ సిఆర్డీఏ
sir
ఫర్దర్గా జరిగిన దీంట్లో మళ్ళీ దాని మీద రీ ఎంక్వైరీ ఏమైనా జరుగుతుందా? అసలు జరిగిన పనులు
అని స్టడీ చేస్తే వాళ్ళే ఛార్జ్ తీసుకుంటారు కదా, give time.
సార్, రాజధాని రైతులకు చాలా సార్లు కౌలు కోసం కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ కౌలు ఎప్పుడు ఇస్తారు అదొకటిను. తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఈ హౌస్ కీపింగ్ వాళ్ళకు ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ ఏదో ఉంటుంది కదా, అది కూడా బంద్ చేశారు లాస్ట్ గవర్నమెంట్. ఆ విషయంగా ఏమైనా నిర్ణయం తీసుకున్నారు?
మీరు జస్ట్ టైం ఇవ్వండి, అన్నీ స్టడీ చేస్తాం, స్టడీ చేసి ముందుకు పోతాం, అన్నీ పోతాం.
sir ఒక చిన్న క్లారిటీ, 2.5 ఏళ్ళు అన్నారు కదా, అంటే సీడ్ యాక్సెస్, సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి అంతా కూడా పూర్తి చేస్తారా ఏంటి? 2.5 ఏళ్ళలో టార్గెట్ ఏంటి సార్? ఏమేమి చేయబోతున్నారు?
ఈ 2.5 సంవత్సరంలో అంటే ఈ గత అనుభవం అంటే 2014 నుంచి 19 దాకా నేను చేసిన అనుభవాన్ని బట్టి దాన్ని బట్టి యాక్చువల్గా ఒక estimation, rough, it is rough estimation. Amaravati రాజధానిలో 217 చదరపు కిలోమీటర్లు, ఇందులో దాదాపు 3600 కిలోమీటర్లు రోడ్లు డిజైన్ చేసింది. 3600 కిలోమీటర్లు, పెద్ద రోడ్లు కావచ్చు, చిన్న రోడ్లు కావచ్చు, కాలనీలో రోడ్లు కావచ్చు, ఆ రోడ్లు కానీ వాటికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అంటే రోడ్డు అంటే ఉత్తర రోడ్డు వేయటం కాదు, దానికి డ్రింకింగ్ వాటర్ కానీ, అండర్ గ్రౌండ్ సీవరేజ్ లైన్స్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ ఇవన్నీ అయితేనే అది అవుతుంది. అవి కానీ అధికారులు కట్టే బిల్డింగ్స్ కానీ, లేదు సెక్రటరియట్ కోసం కట్టబోయే 5 బిల్డింగ్స్ కానీ, అసెంబ్లీ, ఇవి మెయిన్. అసెంబ్లీ, సెక్రటరియట్ కట్టబోయే 5 బిల్డింగ్స్, అధికారులకే నివాసాలు, ఈ పార్ట్ వరకు ఒక 2.5 ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నాను ఎస్టిమేషన్. బట్ అధికారులతో కూర్చొని క్లారిటీ తీసుకొని ప్రజలకు వివరించడం జరుగుతుంది. Okay, thank you.
కొద్ది పక్కన సార్, నేషనల్ మీడియా చిన్న బ్రీఫింగ్ Sir ఉన్నారు.
Next.